అందరికీ నమస్కారం. వారాహి దేవి అమ్మవారు అంటే ఎవరు? ఆ అమ్మవారిని ఎలా కొలిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దుర్గాదేవికి సంబంధించిన రూపాలను సప్తమాతృకలు అంటారు. ఈ 7 మాతృకలలో ఒకరు అమ్మవారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, శంభుని శంభు వంటి కొందరు రాక్షసులను వధించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. లలితా పరమేశ్వరి దేవి సర్వసైన్య అధ్యక్షురాలే వారాహి అమ్మవారని గ్రంథాలలో పేర్కొన్నారు. ఈ అమ్మవారికి నైవేద్యాలను సమర్పించి పూజ చేయాలి. వారాహి దేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పుడు ఆషాఢ మాసంలో నవరాత్రులు మొదలయ్యాయి. ఈ పూజ ఉదయం 6 గంటల నుండి 9 లోపల చేస్తే ఉత్తమ ఫలితాలు ఉంటాయి. బాధలను అంతం చేసే శక్తి కొంతమంది దేవతలకు మాత్రమే ఉంటుంది. అలాంటి దేవతల్లో వారాహిదేవి ఒకరు. వారాహిదేవిని పూజించడం ద్వారా ఇంట్లో ప్రశాంతత వస్తుంది, ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. జూన్ 26 నుండి జూలై 24 తేదీ వరకు ఆషాఢ నవరాత్రులు జరుగుతాయి. మొత్తం 9 రోజుల పాటు వారాహి నవరాత్రులను జరుపుకుంటారు. వారాహి అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. వారాహి దేవిని ఏ రూపంలోనైనా పూజించవచ్చు. ముందుగా మీ పూజ గది శుభ్రం చేసుకొని చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ వారాహి నవరాత్రుల్లో ఉదయం కానీ సాయంత్రం కానీ 6 గంటల నుండి 9 గంటల మధ్య పూజ చేయాలి. అమ్మవారిని పూజించే ముందు అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకోండి. పేరు, గోత్రం, నక్షత్రం చెప్పి వారాహి అమ్మవారి అనుగ్రహం కోసం, మీ కోరికలు నెరవేరడం కోసం ఈ నవరాత్రి పూజ చేస్తున్నానని అమ్మవారికి సంకల్పం చేసుకోండి. మీరు 9 రోజులు చేయకపోయినా ఒక్కరోజు చేసినా చాలు, అమ్మవారి అనుగ్రహం పొందుతారు. కాబట్టి అమ్మవారి పూజించే స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. అమ్మవారికి పూజలో నైవేద్యంగా దానిమ్మ పళ్ళను, బెల్లంని నివేదించవచ్చు. మీ స్తోమతను బట్టి ఎన్ని నైవేద్యాలన్నా పెట్టవచ్చు. ముఖ్యంగా అమ్మవారికి బెల్లం పానకం మాత్రం తప్పనిసరిగా పెట్టాలి. బెల్లం పానకాన్ని అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. అమ్మవారి ముందర ఈ మంత్రం చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటిదంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. ఈ మంత్రాన్ని మీరు 11 సార్లైనా 21 సార్లైనా జపించండి. ఇలా పూజ చేశారంటే ఏదో ఒక రూపంలో వచ్చి మీ సమస్యలని అన్నీ తొలగించేలా అమ్మవారు చూసుకుంటుంది. ఈ పూజ చేసినప్పుడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించండి.
అలాగే ఎంతోమందికి ఇంట్లో రకరకాల సమస్యలు వస్తాయి. ముఖ్యంగా అప్పుల బాధలు వెంటాడుతూ ఉంటాయి. ఆర్థికంగా విజయం సాధించేందుకు ఎలాంటి పూజలు చేయాలో తెలియక ఇబ్బందులు పడతారు. వారు వారాహి దేవిని ప్రార్థించడం ఉత్తమమైన మార్గం. వారాహి దేవిని తరచూ పూజిస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న బాధలు, సమస్యలు తొలగిపోవడమే కాదు, ఆర్థికంగా కూడా మీరు బలపడుతారు. వారాహి మంత్రాన్ని జపిస్తూ ఉంటే మీ జీవితంలో, మీ పనుల్లో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆమె శ్రేయస్సును, సంపదను అందించే దేవత. వారాహి దేవిని పూజించేందుకు మీరు ఇంట్లో పూజ చేయకపోయినా ఆలయాల్లో పూజ చేస్తారు. కాబట్టి మీరు తప్పకుండా ఆలయానికి వెళ్ళి ఆమె దర్శనం చేసుకుంటే మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. లేదా ఇంట్లో చేసే వాళ్ళైతే నీలిరంగు వస్త్రాన్ని తీసుకొని చతురస్రాకారంలో కత్తిరించండి. ఆ వస్త్రంలో తెల్లని ఆవాలు వేసి చిన్న మూటలా కట్టండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకం పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోయి అన్నింట్లో అనుకూలంగా ఉంటుంది. ఈ వారాహి దేవిని పూజను చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. వారాహిదేవి మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. మీ ఇంట్లోని బాధలను పోగొడుతుంది. జీవితంలో సంపాదన తెస్తుంది. డబ్బు సమస్యలన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. వారాహిదేవి అనుగ్రహం పొందితే మిమ్మల్ని వేధించే ఏ సమస్య అయినా దూరం అవుతుంది. ఇంట్లో వారాహిదేవి చిత్రపటం లేకపోతే దుర్గాదేవికి పూజించండి. ఆమెను పూజిస్తే ఈమెను పూజించినట్టే.